Welcome to P S V G R News.
ఈ బడ్జెట్లో మరి చంద్రబాబు నాయుడు గారి పెద్ద మనసు, అలానే central government, state government, N D A ప్రభుత్వంలో ఆలోచన చేసి మరి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది eight hundred seventy nine crores మన తెలుగు గంగకి మరి స్పెషల్గా అలాట్ చేయడం జరిగింది. అట్నే అరవై ఆరు కోట్లు ఎస్ఎస్ కెనల్ స్వర్ణముఖి కెనల్కి, సోమశిల స్వర్ణముఖి దీనికి అరవై ఆరు కోట్లు అలాట్ చేయడం జరిగింది. అట్నే Sri City I I T got nineteen crores. దాంట్లో కూడా మనం ఏ రకంగా ఆ, మనకు కూడా తేవాలనేది కూడా మాట్లాడుతా ఉన్నాను. అట్నే డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు మరి రేణిగుంట సబ్ స్టేషన్ కూడా అలాట్ చేయడం జరిగింది. అట్నే ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు మరి ఏవైతే ఈ బూడికలు ఉన్నాయో, ఈ వైసీపీ గవర్నమెంట్లో ఈ రోడ్స్కి అన్నీ కూడా గుంతలు పడ్డాయో అవన్నీ కూడా రెడీ చేయమని చెప్పి ఆ, ఇవ్వడం జరిగింది. అట్లనే ఈ గడిచిన ఐదు నెలల్లో నూట యాభై ఆ, రోజుల్లో మరి వంద కోట్లు పైచిలుకు ఆ, మరి డబ్బులు కూడా గవర్నమెంట్ నుంచి శ్రీకాళహస్తికి తేవడం జరిగింది. As an M L A very happy. ఇంకా కూడా ఇవి సరిపోవు. ఇంకా కూడా మరి డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఆ, ఇవన్నీ కూడా చాలా ప- పనులు మనకి పెండింగ్ గా ఉన్నాయి. దీని మీద కూడా అతి త్వరలో మా వాళ్ళు కూడా ఒక శ్వేతపత్రం అనేది ఎవ్రీ సిక్స్ మంత్స్ రిలీజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశారు. కానీ వాళ్ళు వన్ ఇయర్ రిలీజ్ చేయాలి సార్ అన్నారు. కానీ మనం ఏమేం పని చేస్తున్నాం, ఎక్కడెక్కడ చేస్తున్నాం అనే దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాలి కాబట్టి ఆ, ఎక్కడెక్కడ డెవలప్మెంట్ చేస్తున్నాం, ఏడ బోర్లు వేసాం, దాని మీద అన్నిటి కూడా ఒక ఆ, శ్వేతపత్రం మరి సిక్స్ మంత్స్కి ఎవ్రీ సిక్స్ మంత్స్కి వచ్చే థర్టీ డేస్లో ఒక రిలీజ్ చేయబోతున్నా. ఏమేమి తెచ్చాము, ఇట్లా ఈ రకంగా చేస్తే పోతే చేస్తా పోతే మనకు ఒక ఆన్సరబిలిటీ కూడా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.